Welcome to Palnadu Prajanadi. నర్సరావుపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణకుమార్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ, పేద ప్రజల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ పథకం ప్రజలందరూ సద్వినియోగపరుచుకోవాలని, జిల్లాలో ఇప్పటికే పది అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం జరిగాయని కలెక్టర్ అరుణబాబు తెలియజేశారు.
అటువంటి ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి అందరికీ నమస్కారం. ఆ, నిరుపేదలకి ఎవరైతే రోజువారీ కూలీకి వెళ్ళి వాళ్ళకు వస్తున్నటువంటి ఆదాయంలో వంద రెండు వందలు భోజనం కోసం ఖర్చు పెడతారో వారిని దృష్టిలో ఉంచుకున్న ప్రభుత్వం అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభించడం జరిగింది. దీంట్లో మన జిల్లాలో మొత్తం పది అన్నా క్యాంటీన్స్ ఈరోజు ప్రారంభించబడతా ఉన్నాయి. సుమారుగా ఒక్కొక్క క్యాంటీన్ లో మూడు వందల యాభై మంది సుమారుగా ఈ భోజనాలు తీసుకుంటారని అంచనా వేస్తున్నాం. అట్లాగే మన జిల్లాలో మూడు వేల ఐదు వందల మంది తీసుకుంటారు. ఇది ఈ పల్నాడు బస్ స్టాండ్ సెంటర్ లో ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు రద్దీగా ఉండేటటువంటి వివిధ గ్రామాల నుంచి పనులకు వచ్చే వాళ్ళు ఎక్కువ ఈ సెంటర్ లో ఉంటూ ఉంటారు. వారి కోసం పేదలు దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద. ఈ యొక్క అవకాశాన్ని ఈ పట్టణంలో ఉన్నటువంటి నిరుపేదలు, అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకొని ఈ అన్నా క్యాంటీన్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో కోరుతా ఉన్నాను. అలాగే కమిషనర్ గారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇవాళ మనం ఓపెన్ చేసాము, దీన్ని ఇలాగే ఇంతే శుభ్రంగా రోజు మెయింటైన్ చేస్తే జాగ్రత్తగా దీన్ని కాపాడుకోవాలి. ఇది మనందరి ఆస్తిగా దీన్ని భావించి దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని రిక్వెస్ట్ చేశాను. ఇది ఇంకా స- మనకి ఇవాళ నుంచి పర్మనెంట్ గా నడుస్తూనే ఉంటుంది. ఎంతమందికి అయితే అవసరం ఉందో సుమారుగా మన అంచనా ప్రకారం మూడు వందల యాభై మంది అనుకుంటున్నాము. ఒక ఐదు పది పెరిగినా కూడా దాన్ని ఏర్పాటు చేయడానికి కమిషనర్ సిద్ధంగా ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమం నన్ను ఆహ్వానించినటువంటి కమిషనర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.